క్షమించమని కోరడం గొప్ప సుగుణం. ఈ రోజుల్లో సారీ అనేయడం చాలా తేలికైపోయింది. కానీ వాస్తవంగా తప్పు చేసినప్పుడు తప్పకుండా సారీ చెప్పడం అనేది మంచి అలవాటు. ఇది పిల్లలకు బాల్యంలోనే నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. అయితే మనం అలాంటి గుణం కలిగి ఉన్నామా అంటే చాలా సందర్భాల్లో లేదనే సమాధానం వస్తుంది. దీనికి అంతరాలు అస్సలు పాటించకూడదు. ఎవరు తప్పు చేసినా అందుకు బాధ్యత వహించాలి. కొందరు చిన్నారులు ఎవరైనా ఏదైనా చేసినప్పుడు గబుక్కున నీకెందుకు, నువ్వెవరివి, నువ్వు పో ఇక్కడి నుంచి వంటి మాటలు అనేస్తుంటారు. అలా అనకూడదు. సారీ చెప్పు అంటే ఊహు ఒక పట్టాన సారీ చెప్పడానికి ఒప్పుకోరు. కారణం తను చేసింది తప్పు అని ఒప్పుకోవాల్సి రావటమే. అందుకు ఆ చిన్న మనసు అంగీకరించకపోవడం ఆశ్చర్యం అనిపించినా ఇది వాస్తవం. అయితే దీనికి మూలాలు ఉన్నాయా? నిజాన్ని కూడా నిర్భయంగా ఒప్పుకోవాలంటున్నారు నిపుణులు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఇంట్లో ఏదో విషయం మీద వివాదం జరుగుతుంది. ఎవరు తగ్గేదే లేదు అన్నట్లు ఒకరిపై ఒకరు పరుషంగా మాటలు అనుకుంటారు. ఆవేశంలో ఏం మాట్లాడుతున్నారో ఎవరికి వారే తెలియని స్థితి. ఈ పరిస్థితి అంతా అక్కడే ఉన్న పిల్లలు వింటూన్నారన్న స్పృహ కూడా ఉండదు. అలాగే ఎవరిది తప్పో వాళ్ళు అంగీకరించడానికి సిద్ధపడరు. తప్పు ఒప్పుకోవడానికి ఎవరికి వారికి అహం అడ్డొస్తుంది. ఇది ఎంతమాత్రం ఆహ్వానించదగిన పరిణామం కాదు. అసలు పిల్లల ముందు తగువాడుకోవడం వారి మీద వ్యతిరేక భావం కలిగిస్తుంది. అదే ఎవరి తప్పు వారు తెలుసుకొని ఒకరినొకరు క్షమించమని కోరుకుంటూ వారి మధ్య సఖ్యత ఏర్పడమే కాదు, అది పిల్లల మీద సానుకూల ప్రభావం చూపిస్తుంది. ఆధిపత్యం చూపించడం కుటుంబంలో పురుషుల లక్షణం అని, వాటిని సహించాల్సిన బాధ్యత మహిళకే ఉండాలని భావజాలం బద్దలు కొట్టాలి. ఇది కుటుంబం నుంచే ప్రారంభం కావాలి. తండ్రిని చూసి పిల్లలు కూడా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తుంటారు. ఒకరు ఆధిపత్యం చలాయిస్తుంటే దానికి సమాధానం తిరిగి ఆధిపత్యం ప్రదర్శించడం ఎప్పుడు పరిష్కారం కాదని నిపుణులు చెప్తున్నారు. ఎవరు ఎవరిపై ఆధిపత్యం చలాయించకూడదు. అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు అది తప్పని ఒప్పుకొని క్షమించమని అవతల వారిని కోరాలి. అది తప్పు అనేది అప్పుడు పిల్లలకు తెలిసి వస్తుంది. అలా కాకుండా ఆధిపత్యం చలాయించడం సరైనదేనని తప్పుడు అభిప్రాయం కలిగి పిల్లలు ఆలోచనతోనే ఎదుగుతారు. అలాగే వాళ్ళ ఆధిపత్యం ప్రదర్శిస్తూ ఉంటారు. తప్పు ఒప్పుకోవడం చులకన అనుకోవద్దు. అలా అనుకోవడం వల్లే చాలా సందర్భాల్లో చేసింది తప్పని తెలిసినా క్షమించమని కోరడానికి మనసు అంగీకరించదు. అలా ఒప్పుకుంటే అవతలి వారి ముందు తక్కువైపోతామనే భావిస్తారు. కానీ అది మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడమే కాకుండా అవతలి వారి ముందు ఉన్నతంగా ఉండేలా చేస్తుంది.
తప్పు జరిగినప్పుడు క్షమించమని కోరడం అనేది బాల్యంలోనే అలవాటు కావాలి. అది పిల్లల సుగుణశీలుని చేస్తుంది. తప్పొప్పుల్ని బేరీజు వేసుకునే సామర్థ్యాన్ని పెంపొందేలా చేస్తుంది. స్నేహితులతో ఉన్నప్పుడు తప్పు చేస్తే ఖచ్చితంగా క్షమించమని కోరితే వాళ్ళ మధ్య అనుబంధం మరింత పెంపొందుతుంది. తప్పు చేసినప్పుడు అవతలి వారు క్షమించమని కోరాలనే విషయం బోధపడుతుంది. కొందరైతే వాళ్ళు చెప్పడమే కాకుండా అవతలి వారి నుంచి డిమాండ్ కూడా చేస్తుంటారు. అంగీకరించకపోయినా తప్పు ఒప్పుకోవడం, క్షమించమని కోరడం మనల్ని మనం సరిచేసుకోవడమే. ఇప్పటి వరకు మీరు ఎలా ఉన్నా నేటి నుండైనా ఈ లక్షణం అలవరుచుకోండి. మీరు దీన్ని ఆచరణలో పెట్టాక కుటుంబంలో కానీ, పిల్లల్లో కానీ, చుట్టూ ఉన్న వారితో కానీ, బంధువుల్లో కానీ మీరు తప్పకుండా ఉన్నతంగా నిలుస్తారు. అంతేకాదు, మనం తప్పు చేశామనే మానసిక వేదన నుంచి బయటపడేందుకు తోడ్పడుతుంది. ఆ గిల్టు నుండి పోగొట్టుకునేందుకు ఈ చిట్కా.